అమరావత్య శోకవత్యం భవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవతి జలగావతి చష్టోపి విరాజతే ఇంద్రాగ్ని యమాంద్రరుత వరుణ వాయుస్య శ్రీపదాజనారాజస్య అచింత్యా పరిగత సత్యా ప్రియమానస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకమే వ్యక్తావ్యక్త మహాసంచార దివ్యతేజ వాయువ్యాకాశాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ హర. మాంగళ్య సంధారణ జరుగుతుందండి. అందరూ కూడా సూత్రాలకి నమస్కారం చేసుకోవాల్సింది, గౌరీదేవిని మనపూర్తిగా చక్కగా తలుచుకోవాల్సింది. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం. స్వామివారి చేతులకు చూపించి చక్కగా అమ్మవారికి మళ్ళీ వేనాయన. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం.
వాంఛంతో ఆత్మరాష్ట్రపతి ప్రసదో ధ్రువాజ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విసామయం ఇహైవ ఇమావ్యతిష్టాః సర్వదేవ.
మళ్ళీ నువ్వు ఎక్కువ కాదు, నువ్వు తక్కువ కాదు, నేను భర్తని నేను భార్యనని ఈ మధ్యలో కొట్టుకోవడం తప్పితే వేదము సఖా స్నేహితురాలుగా భావన చేసి మాట్లాడతాడు పురుషుడు. భార్యను నువ్వు భార్యవు, నేను మొగుడిని, నేను నువ్వు భార్యవు ఎలా బోధన లేదు. స్నేహితురాలుగా భావన చేసి మాట్లాడతారు. ఇద్దరు సరి సమానమే. ఆవిడ మనసులో ఏదైతే అనుకుంటుందో అది చెప్పకుండా ఆయన చేయాలి. ఆయన ఏదైతే చేస్తాడో అది నేను అనుకున్నదే సంతోషం అని ఆవిడ అనాలి. అంత పరస్పరం ఇద్దరు కలిసిపోయి ఉండాలి తప్పితే నేను అనుకున్నది చేయలేదు, నువ్వేదో అనుకున్నావు కుదరదు, ఈ అంతా జంజాటం అంతా గొడవలు, అనవసరమైన గొడవలు. స్నేహితులు ఎలా అయితే పరస్పరం ఒక మాట అనుకుని ఒక అండర్స్టాండింగ్ పదంతో జీవనం ఉంటారో, కలిసి ఉంటారో, భార్యాభర్తలు కూడా అలా ఉండాలి. వందే పార్వతీ పరమేశ్వరవు అంది అంటే వాక్కు బయటికే వచ్చింది అంటే అర్థం ఉంటుంది, అంతే కదండి. మనం ఏదైనా మాట్లాడాము అంటే దానికి ఒక అర్థం ఉంది. అర్థము ఉండాలి అంటే మాట బయటికి రావాలి. శబ్దము అర్థము ఎలా అయితే ఒకదానికొకటి లేకుండా ఉండవో అలా కలిసిపోయినటువంటి పార్వతీ పరమేశ్వరుడికి నమస్కారము అని ఆ శ్లోకం యొక్క తాత్పర్యం. అలా ఉండాలి భార్యాభర్తలు. నేను ఎక్కువ కాదు, నువ్వు తక్కువ కాదు, నువ్వు లోపల ఉండొద్దు, నేను బయట ఉండొద్దు, ఇద్దరం కలిసి ఉండాలి. ఒకటే మాటలు కూడా ఉండకూడదుట. ఆవిడ అనుకున్నది గ్రహించి ఆయన చేయాలి, ఆయన చేసింది సంతోషము అని ఆవిడ అనాలి. ఇందులో ఏది కరెక్ట్ ఏదో ఒకటి ఆలోచిస్తే తెగదిది తెగదిది. ఆయన అను ఆయన చేసింది ఆవిడ అనుకున్నట్టే, ఆవిడ అనుకున్నదే ఆయన చేయాలి. ఇప్పుడు విడగొట్టండి దీన్ని, విడగొట్టడం అవుతుందా? విడగొట్టదు. అలా కలిసిపోయి ఉండాలట భార్య భర్త.
కలిసి ఉండడానికి సంబంధించి సీతారాముల్లా కలిసి ఉండండి అని అంటారు. కాకపోతే ఆది దంపతులు అన్న మాట మాత్రం ఒక పార్వతీ పరమేశ్వరులకు మాత్రమే వర్తింపజేస్తాం. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా వాక్కు అర్థంలాగా కలిసిపోయినటువంటి వాళ్ళట. వాగర్థామివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయేత్ అన్నారు. మనం మాట్లాడేటటువంటి మాట, ఆ మాటకుండేటటువంటి అర్థాన్ని మనం విడదీయలేము. మనం ఒక మాట మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థము ఆ శబ్దము రెండు కూడా కలిసిపోయి ఉంటాయి. అలా కలిసిపోయి ఉండేటటువంటి పద్ధతి ఏ విధంగా ఉంటుందో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా అలా కలిసిపోయి ఉంటారన్నాడు.